Hi friends, welcome back to BINGINAPALLI Family. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ ఆవకాయ పచ్చడి తయారీ విధానం చూపించబోతున్నాను. ఆవకాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, ప్రతి ఒక్కరికి ఇష్టమైన పచ్చడి అండి. ఈ వీడియోలో గిన్నె కొలతలతో ఆవకాయ పచ్చడి తయారీ విధానం చూపిస్తున్నాను. ఈ విధానంలో ట్రై చేసి చూడండి, పచ్చడి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సంవత్సరం పాటు పచ్చడి ఎలాంటి కలర్ చేంజ్ అవ్వకుండా పాడవకుండా నిలువ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start the process. ఇలా మామిడికాయల్ని చిన్న సైజులో ముక్కలు కొట్టించుకొని ఇలా పొడి బట్టతోటి తుడిచేసుకోవాలి. ముక్కల్లో ఉన్న వైట్ పీల్ని ఇలా తీసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు బాగా తెల్లగా పుల్లగా ఉంటే పచ్చడి బాగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కొలత తీసుకుంటున్నాము. మేము తీసుకున్న ఈ గిన్నెతోటి పది గిన్నెలు మామిడికాయ ముక్కలు కొలత వచ్చాయి. ఇలా గిన్నె కొలతలతో అయితే పచ్చడి పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఉప్పు, మెంతులు, ఆవాలు ఎండలో పెట్టుకొని ఇలా మిక్సీకి పట్టుకున్నాము. ఏడు గిన్నెలు మామిడికాయ ముక్కలకి ఒక గిన్నె తలకట్టు ఉప్పు వేసుకోవాలి. మూడు గిన్నెలు మామిడికాయ ముక్కలకి పావు భాగం ఉప్పు వేసుకోవాలి. సేమ్ అదే కొలతలతో ఆవపిండిని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కారం కూడా అదే కొలతలతోటి వేసుకోవాలి. ఇలాంటి ఊరగాయ పచ్చళ్ళకి కొత్త కారం అయితే చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే సంవత్సరం పాటు పచ్చడి నిల్వ ఉంటుంది కాబట్టి కొత్త కారాన్ని వాడుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పది గిన్నెలు మామిడికాయ ముక్కలు కాబట్టి యాభై గ్రాములు మెంతి పిండిని యాడ్ చేసుకోవాలి. అంటే నాలుగు స్పూన్లు మెంతి పిండిని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న స్పూన్ కొంచెం పెద్దదిగా ఉంది. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక గిన్నె యాడ్ చేసుకున్నాము. అయితే కొన్ని పేస్ట్ చేసుకున్నాం, కొన్ని వెల్లుల్లి రెబ్బలుగా యాడ్ చేసాము. నెక్స్ట్ వేసిన ఉప్పు, కారం, పసుపు, ఆవపిండి, మెంతిపిండి అన్ని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మేము ఎక్కువ పచ్చళ్ళకి పల్లీల నూనె వాడతాము. పల్లీల నూనె వాడడం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ ఆయిల్ని ఒక గిన్నెలో యాడ్ చేసుకొని ఇలా మామిడికాయ ముక్కల్ని నూనెలో డిప్ చేసుకొని మనం ముందుగా మిక్స్ చేసుకున్న కారం వాటిల్లో యాడ్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కల్ని ఆయిల్లో డిప్ చేయడం వల్ల ముక్క అనేది మెత్తబడకుండా ఉంటుంది. ఇలా డిప్ చేసిన మామిడికాయ ముక్కలన్నీ యాడ్ చేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. మేము ఇక్కడ పది గిన్నెలు మామిడికాయ ముక్కలకి వన్ అండ్ హాఫ్ లీటర్ పల్లీల నూనె యాడ్ చేసుకున్నాము. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అంతా మిక్స్ చేసుకొని మూత వేసి పెట్టుకోవాలి. పచ్చడి పెట్టిన తర్వాత మూడవ రోజు ఇలా చెక్ చేసుకోవాలి. ఉప్పు, కారం ఏదైనా మసాలాలు తక్కువ ఉంటే మూడవ రోజు యాడ్ చేసుకోవచ్చు. పచ్చడి పెట్టినాక మూడు రోజులకి ఇలా చెక్ చేస్తే ఆయిల్ అనేది బాగా పైకి తేలి వచ్చింది. మాకు కొంచెం కారం తక్కువగా అనిపించింది, అందుకని కొంచెం కారం యాడ్ చేసుకున్నాము. ఏమైనా కారం, ఉప్పు, ఆవపిండి తక్కువ అయితే ఇవాళనే కలుపుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకొని పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కాబట్టి జాడీలో అయినా గాజు సీసాలైనా స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మేము ఇలా జాడీకి ఒక గాజు సీసాకి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాము. మాకు ఈ పచ్చడి ఒక సంవత్సరం దాకా వస్తుంది.
ఇదండి మా ఇంట్లో మామిడికాయ పచ్చడిని మేము ఇలా తయారు చేసుకున్నాము. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.